కమ్యూనిస్ట్ విప్లవోద్యమ అగ్రనాయకుల్లో ఒకడేడు కామ్రేడ్ తరిమెళ్ళ నాగిరెడ్డి. కమ్యూనిస్ట్ విప్లవ యోధుడు తరిమెళ్ళ నాగిరెడ్డి జన్మించి ఫిబ్రవరి 11 నాటికి 107 సంవత్సరాలు అయిందనమాట. 108 సంవత్సరాలు అయిందన్నట్టు అనుకోండి. కమ్యూనిస్ట్ విప్లవ అగ్రనాయకుడైన ఈయనకి భారత విప్లవ రాజకీయాల్లో 35 ఏళ్ళకు పైగా వెలుగొందారు. పీడిత ప్రజల హృదయాల్లో ఆయన శాశ్వత స్థానం సంపాదించారు. తరిమెళ్ళ నాగిరెడ్డి. తరిమెళ్ళ నాగిరెడ్డి 1917 అనంతపురం జిల్లా తరిమెల గ్రామంలో పుట్టారు. తాను భూస్వామి కుటుంబంలో జన్మించిన దేశం కూడా కొనసాగుతున్న ఫ్యూడల్ దోపిడీ వ్యవస్థ భూస్థాపితం చేయడానికి సమాజ స్థాపనకు తన సర్వస్వాన్ని అర్పించి దేశవ్యాప్త విశేష ఆదరణ పొందారన్నమాట. ఈయన భూస్వామి కుటుంబంలో పుట్టిన దేశ సేవ చేయడానికి తన సర్వస్వాన్ని అర్పించారట తరిమెళ్ళ నాగిరెడ్డి. ఫ్యూడల్ దోపిడీ వ్యవస్థను భూస్థాపితం చేయడానికి చాలా కృషి చేశారు. ప్రజాదరణ కూడా అలాగే పొందారు అన్నమాట దేశవ్యాప్తంగా. కమ్యూనిస్టు కాలంలో వెంకటరామయ్య అనే మారుపేరుతోటి, ఎమర్జెన్సీ కాలంలోనే వెంకటరామయ్య అనే మారుపేరుతోటి ఎంత కృషి పేరుతో ఉస్మానియా ఆసుపత్రి చేరి 1976 జూలై 28న అమరులయ్యారు. 1917లో జన్మించారు, 1976లో చనిపోయారు అన్నమాట. తన విద్యార్థి దశలోనే బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకంగా పోరాటం చేశారు తరిమెళ్ళ నాగిరెడ్డి. బెనారస్ విశ్వవిద్యాలయం చదువుతూ కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వాన్ని స్వీకరించారు. చదువు అయిన వెంటనే కార్మిక కర్షకుల కొరకు ఉద్యమించారు. 1940లో యుద్ధం దాని ఆర్థిక ప్రభావం అనే పుస్తకాన్ని ప్రచురించి ఏడాది కఠిన కారాగార శిక్షను అనుభవించారన్నమాట. అప్పట్లోనే 1940లో యుద్ధము దాని ఆర్థిక ప్రభావం అనే పుస్తకాన్ని ప్రచురించారన్నమాట. ఈయన తరిమెళ్ళ నాగిరెడ్డి చక్కని వక్త. అసెంబ్లీ, పార్లమెంట్లో ఆయన ఉపన్యాసాలు అధికార ప్రతిపక్ష సభ్యులను శ్రద్ధగా వినేవారు. కామ్రేడ్ దేవులపల్లి వెంకటేశ్వరరావుతో కలిసి మన దేశ పీడిత ప్రజల విముక్తికి అవసరమైన సరైన విప్లవ పందాలను రూపకల్పన చేయడంలో, ఈ పందాన్ని దేశమంతటా వ్యాపింప చేయడంలో చారిత్రాత్మక పాత్ర నిర్వహించారు తరిమెళ్ళ నాగిరెడ్డి. ఈ క్రమంలో ఆయన పైన మరో 60 మంది పైన పెట్టిన కుట్ర కేసు విచారణ సందర్భంగా జైల్లో ఉన్నప్పుడు 1972-76 ప్రాంతంలోనే ఆయన ప్రస్తుత భారతీయ వ్యవస్థపై తాకట్టులో భారతదేశం అనే ప్రసిద్ధ గ్రంథాన్ని కూడా రచించారు. 1970-72లోనే తాకట్టులో భారతదేశం అనే ప్రసిద్ధ గ్రంథాన్ని రచించారట. దాన్ని కోర్టులో ఒక ప్రకటన రూపంలో చదివారు. ఈ పుస్తకంలో ఆయన చేసిన నిర్ధారణలు నేటికీ ఆఖరి సత్యాలే. 1952లో జరిగిన సాధారణ ఎన్నికల్లో తన బావ నీలం సంజీవ్ రెడ్డిని ఓడించి అనంతపురం శాసనసభ్యులుగా తొలిసారిగా ఎన్నికయ్యారన్నమాట. అంటే 1952లో జరిగిన సాధారణ ఎన్నికల్లో తన బావ నీలం సంజీవ్ రెడ్డిని ఓడించి అనంతపురం శాసనసభ్యులుగా తొలిసారిగా ఎన్నికయ్యారన్నమాట ఈయన.
35 ఏళ్ళ వయసులోని మద్రాసు అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా తన రాజకీయ ప్రజ్ఞాపాఠవాన్ని ప్రదర్శించారు తరిమెళ్ళ నాగిరెడ్డి. 1969 మార్చిలో తన శాసనసభ సభ్యతను రాజీనామా చేసి అసెంబ్లీలో సంచలనాత్మక ఉపన్యాసం ఇచ్చారు. పాలక వర్గాలు దేశాన్ని విదేశీ పెట్టుబడిదారులు తాకట్టు పెడుతున్నాయని, దయాదాక్షిణ్యాలపై ఆధారపడే విధానం భూస్వాముల ప్రయోజనాలను పరిరక్షించే విధానాన్ని అనుసరిస్తున్నాయని అన్నారు. దేశాభివృద్ధి కంటే రక్షణ చర్యలకు ప్రాధాన్యమిస్తూ పెరుగుతున్న ఆర్థిక సంక్షోభాన్ని నివారించే చర్యలను అసెంబ్లీ, పార్లమెంట్ చేపట్టకుండా ఈ సంక్షోభ తీవ్రతను మరింతగా పెంచే విధానం అవలంబిస్తున్నాయని ఆయన ఆ రోజుల్లోనే అనేవారన్నమాట. ఆయన భారత కమ్యూనిస్ట్ ఉద్యమంలో ప్రవేశించిన మితవాద, అతివాద అవకాశవాదులకు, తప్పుడు ధోరణులకు వ్యతిరేకంగా డివితో కలిసి రాజీలేని పోరాటం నిర్వహించి సరైన విప్లవ పంథాన్ని పరిరక్షించారు. ఈ క్రమంలోని 1975లో డివితో కలిసి UCCR MLను స్థాపించారు. ఎన్ని కష్టాలు ఎదురైనా కామ్రేడ్ తరిమెళ్ళ నాగిరెడ్డి జీవితమంతటా అత్యుత్తమ విప్లవ ప్రమాణాలు పాటించారు. ఈ తరిమెళ్ళ నాగిరెడ్డి కమ్యూనిస్ట్ విప్లవ యోధుడు తరిమెళ్ళ నాగిరెడ్డి కొంతమంది తెలుసు కాబట్టి చెప్పుకోండి, తెలుసుకోండి. ఈయన గురించి చాలామంది తెలియదు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.